కరెంట్ వచ్చిందిగా, వచ్చి పోతుంది దాంట్లో పోయింది. ఇప్పుడు వచ్చింది, పోయి వచ్చి పోతుంది. జాగ్రత్త.
కటింగ్ ప్రీతి.
యాగా ఇంకా బా ఈ షాక్ తగలకుండా పైపులు బిగించిండు మా ఆయన కటింగ్ లేయర్కి. చూడండి, మెయిన్ వైర్ అండి కరెంట్ది. పట్టించుకునేవి.
ఇదేగా. సినుగు మొత్తం ఏరుతాండండి. అది కూడా అంతే ఉంది బా. మూడింటి సినుగులు సినుగు బట్టి మొత్తం గేరాల, అప్పుడు పెట్టాలండి. భలే కట్ చేసిన బా. ఆడ కొంచెం ఆడ కొంచెం కొంచెం కట్ చేయి రావు, గట్టిగా ఉన్నాయిగా.
మా ఆయనకి అన్ని పనులు టచ్ చేతలు అనమాట. కరెంటు పని ఏదైనా.
చచ్చిపోయింది ఎందుకు నాయన?
నాకేం భయం వేస్తుంది ఇక్కడ. కరెంట్ ఉందా లేదా అసలు కనుక్కోబా. ఉందా? ఇక్కడ వైర్లు బయటకు వచ్చినాయి చూడు. దాని లాస్ట్లో లాస్ట్లో బయటకు వచ్చినాయి. ఏయ్ మోటార్ రన్ అవుతుందండి. కరెంటు పెట్టెలో కూడా కరెంట్ వచ్చింది. చిట చిట అంటుంది. ఇప్పుడు తన కరెంటు తాడింది మా ఆయన. నేను భయపడుకుంటున్నా.
అయిపోయిందా బా? నడుస్తుందంటగా.
ఫీజులు అయితే పోయినాయి, ఫీజులు వేయాలి కానీ ప్రజెంట్ నడుస్తుంటే మూడు ఫీజులు కొత్త వేయాలి.
ఆహా, మూడు పీసులు కొత్త వేయాలా? క్లోజ్ చేయగా కింద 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 ఇద్దే ఒకసారి చూడండి ఫ్రెండ్స్, మా ఆయన ఎలా తయారు చేసిండో. కరెంటు మెయిన్ వైర్ అనమాట. మెయిన్ వైర్ ఇప్పుడు డైరెక్ట్ పెట్టేసిండు కలెక్షన్, కరెంట్ తీసుకోకుండా. నేను ఫస్ట్ టైం అనమాట చూస్తాం. చూడండి, షాక్ రాకుండా అప్పటికప్పుడు తయారు చేసిండు. ఇది రాని అట్లా ఎందుకు ఇరికిచ్చిండు అనమాట. ఇంకా పైపు కూడా తీసుకొచ్చిండు. పైపు అటు కట్ చేసి ఇవన్నీ ఇలా చేసిండు. మీరు ఎప్పుడైనా కరెంట్ పని చేసేటప్పుడు జాగ్రత్త ఫ్రెండ్స్. ఇంకో ఇలానే తయారు చేసుకోండి. కటింగ్ ప్లేయర్కి షాక్ అనేది రాదనమాట. చెప్పులు వేసుకోవాలా, ఓకేనా? ఇంకా పోయి ఇప్పుడు మందు చల్లాలి ఫ్రెండ్స్. మేము ఎంత వెళ్తున్నాం. అగో టాటర్గా అక్కడ అన్ని మందు కొట్లు అయితే వేసినాం. వాటిని కలిపి చల్లాల వరి మొత్తకి. ఇప్పుడు మొక్కజొన్న కూడా ఫ్రెండ్స్, మొక్కజొన్న కూడా చల్లాలా. టైం ఉంటే చల్లాలా, టైం లేకపోతే ఇంక ఇంటికి వెళ్ళాలా. మా కష్టానికి, రైతు పడే కష్టానికి ఒక లైక్ కొట్టండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి, సబ్స్క్రైబ్ అయితే మర్చిపోకండి ఫ్రెండ్స్. మా ఛానల్ కంపల్సరీగా మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? ఇంకా టాటాలో కూడా మందు కట్టలు ఉన్నాయి. చాలా మటుకు అయితే కింద వేసిన, నాలుగైదు ప్రస్తుతానికి అయితే కింద వేసిన ఫ్రెండ్స్. వీటిని నాలుగిటిని కలిపి చల్లాలా, ఓకేనా? జై జవాన్ జై కిసాన్. మొత్తం గడ్డలే ఏరియా, వాటినన్నిటిని కొట్టాలి.